ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళు ఇక నువ్వా నేను ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా పోలింగ్ పర్సంటేజ్ ఎలా ఉన్నప్పటికీ దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఈ క్షణం కూడా అసలు బెట్టింగ్స్ విపరీతంగా ఉన్నాయి. మేము నేనంటే నేను, నేనంటే నేను, సర్వేలు కూడా అటు ఇటు ఇటు అటుగా ఉన్నాయి.
అవును అవును.
చూస్తూ ఉంటుంటే వార్ వన్ సైడే అని ఎవరికి వాళ్ళే చెప్పుకుంటున్నారు. కానీ వార్ వన్ సైడ్ కాదని చెప్పి నేను మొన్న చెప్పాను. నేను ఒక వీడియో, వార్ వన్ సైడ్ కాదు, it is tug of war.
Tight fight నడుస్తుంది.
చాలా చాలా కాన్స్టిట్యున్సీల్లో టైట్ ఫైట్ జరుగుతుంది. నువ్వా నేనా పోటాపోటీగా జరుగుతుంది. అసలు మొత్తం అందరి దృష్టి నేషన్ పాలిటిక్స్ కంటే కూడా అందరి దృష్టి ఆంధ్ర మీద ఉంది.
కానీ ఆంధ్రప్రదేశ్ మీద ఉంది. అక్కడ మరీ ముఖ్యంగా పిఠాపురం మంగళగిరి మీద కూడా ఎక్కువ ఫోకస్ అవుతా ఉంది.
ఎందుకంటే అక్కడ జనసేన అని పవన్ కళ్యాణ్ ఉన్నాడు పిఠాపురంలో, ఇక్కడ నారా లోకేష్ ఉన్నాడు కాబట్టి ఆబ్వియస్లీ ప్రజల దృష్టి అంతా కూడా దాని మీద ఉంటుంది. లాస్ట్ టైం వాళ్ళు ఓడిపోయారు,
అవును, ఇద్దరు ఓడిపోయారు.
ఇద్దరు ఓడిపోయారు. ఇంత కీ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు రేపొద్దున వాళ్ళు కానీ కూటమి కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే they will both these leaders will play key role కదా.
అవును, క్యాబినెట్ లో ఉంటారు.
సో అట్లాంటి వాళ్ళు గెలుస్తారు ఉంటే గెలుస్తారు లేదని జనరల్గానే ఒక ఆసక్తి అనేటటువంటిది ప్రజల్లో ఉంటుంది. ఓటింగ్ శాతం విపరీతంగా పెరిగితే అది యాంటీ ఇన్కంబెన్సీ సిగ్నల్ అని చెప్పేసి చాలామంది అంటారు, జనరల్గా అంటారు.
అవును,
కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటున్నారు, మా పట్ల లాస్ట్ టైం కంటే ఇంకా అభిమానం 10 రెట్లు పెరిగిపోయింది జనంలో. అంతకుముందు వేయని వాళ్ళు కూడా ఇప్పుడు ఓట్లు వేయడానికి వస్తున్నారు. ఇది మరీ ముఖ్యంగా మహిళలు అంటే నిజంగా కూడా మహిళల్లో గ్రౌండ్ రియాలిటీ ఆ రిపోర్ట్స్ చూస్తూ ఉంటుంటే మీలాంటి చాలామంది జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి చేసినటువంటి పబ్లిక్ టాక్స్, ఆ ఒపీనియన్ పోల్స్ చూస్తూ ఉంటుంటే మహిళల్లో ఇప్పటికీ కూడా అది ఆ సానుభూతి జగన్ పట్ల అది అలాగా ఇంటాక్ట్గా ఉందేమో అని అనిపిస్తుంది.
మరీ ముఖ్యంగా మహిళలు ఉంది.
We don't know. అది ఓటింగ్లో జూన్ 4 తర్వాత కానీ ఎవరో చెప్పలేడు, ఇవన్నీ కూడా ఊహాగానాలే.
అంటే ఓటింగ్ బయటకు వచ్చి రిజల్ట్స్ వచ్చేదాకా చెప్పలేము, ఎటు తారుమారు అవుతాయో.
అంటే నేను ఇట్లా అంటున్నానని చెప్పి నేను ఏదో యాంటీ కూటమి అని కాదు.
అవునవును
కొన్ని విషయాలు అయితే చాలా క్లియర్ కట్గా మనమైనా ప్రశాంత్ కిషోర్ అయినా ఎవరైనా బుర్ర ఉన్నవాడు ఎవడైనా సరే చెప్పేది ఒకటే, అరే డబ్బే ప్రజలకి బ్యాంకులో సరాసరి వేయడానికైతే ముఖ్యమంత్రి ఎందుకు, ప్రధానమంత్రి ఎందుకు, ఆ పని ఏదో బ్యాంకులకు అప్పు చెప్పేస్తే వాళ్ళే చేసేస్తారు కదా, ఓ వ్యవస్థ నడిచిపోతుంది కదండి.
అవును, వ్యవస్థ నడిచిపోతుంది. అవును
ఓన్లీ డబ్బులు వేయడమేనా పరిపాలన అంటే?
అవును
పరిపాలన అంటే ఒక రాజధాని, ఒక రోడ్లు, ఒక కంపెనీలు, ఉద్యోగాలు, అభివృద్ధి, నీకు ఆదాయం పెంపుదల, ఇదంతా కావాలి కదా.
అవును అవును.
ఇదంతా కావాలి. ప్రశాంత్ కిషోర్ చెప్తున్న మాట కూడా అదే, దాన్ని ఒప్పుకుంటాం. కానీ ప్రజలు ఎలా ఉన్నారండి? మనం ఎప్పుడు, నేను ఒకటే మాట చెప్తాను, ఇప్పుడు కమ్యూనిస్టులు ఎప్పటి నుంచో చాలా పాలసీ మ్యాటర్స్ మాట్లాడుతూ ఉంటారు.
నాకు ఇచ్చారా లేదనేది ప్రజలకు ఇంపార్టెంట్.
ఆస్తి సంపద ఇది, దోపిడీ ఇలా జరుగుతుంది, అరే నాయన ఇదంతా మీదిరా అని మీ మీ ఈ రాజ్యం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి అని ఎన్ని కవిత్వాలు చెప్పినా ఏం చెప్పినా వాళ్ళు చెప్తున్నవన్నీ నిజాలే.
కానీ ప్రజలకి ఎక్కువ కదా అవన్నీ.
ఆర్థిక విషయాలు కానీ సోషల్ విషయాలు కానీ ఎన్నాడైనా వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించి చేస్తే ఈ స్థితి ఈ దేశానికి ఉండేదా? కానీ వాస్తవం వేరు, గ్రౌండ్ రియాలిటీ వేరు. మనం చెప్తున్నటువంటి సిద్ధాంతాలు వేరు, పాలసీలు వేరు, ఫిలాసఫీలు వేరు, గ్రౌండ్ రియాలిటీ వేరు. ప్రజలేమో అక్కడేమో నాకు డబ్బులు ఇస్తున్నాడు మాకెందుకండి, వాడు
వాళ్ళు ఏం చేసుకుని ఇచ్చినా మాకు అవసరం, డబ్బులు ఇస్తున్నాడు చాలు.
జగన్ డైరెక్ట్గా అంటున్నాడు, అరే నీకు డబ్బులు కావాలా రోడ్లు కావాలా అంటున్నాడు. నాకు డబ్బులే కావాలంటాడు వాడు. వాడు జగన్ ఏమో దీన్ని తీసుకెళ్ళి పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పేసి, ఇది యుద్ధం నేను సిద్ధం అని చెప్పేసి ఆయన మొదలు పెట్టాడు. ఈ బొందరా యుద్ధం, రాజధాని లేదు, ఏమి లేదు, అసలు అభివృద్ధి లేదు. అక్కడ అభివృద్ధి కుంటుపడింది, రాజధాని లేకుండా పోయింది, రోడ్లు లేవు, పోలవరం లేదు, ఏమి లేదు, ప్రత్యేక ప్యాకేజీ తెస్తానన్నాడు. నేను గెలిస్తే మళ్ళీ ఈసారి ఎన్నికలకు వచ్చేటప్పుడు మద్యాన్ని నిషేధించి అప్పుడు మాత్రమే మిమ్మల్ని ఓటు అడుగుతాను అన్నాడు.
అది ఇప్పటిదాకా అవ్వలేదు.
ఓటు అడుగుతాం కాదు కదా, మద్యాన్ని నిషేధించడం కాదు కదా, మద్యం మీదే బతుకుతుందయ్యా, మద్యం మీదే బ్రతుకుతున్నారు, మద్యం మీదే డబ్బు సంపాదించారు, మద్యం మీదే ఆ సంపాదించిన డబ్బుతో పంపకాలు చేశారు.
ప్రభుత్వం ఉంది దాని మీద.
ఇదంతా ఒకటి ఉంది. అసలు ఉద్యోగాలు లేక యూత్ మాకెందుకురా బాబు ఈ పథకాలు ఇదిగాలు, మాకు ఉద్యోగాలు కావాలని వచ్చిన కంపెనీలే వెళ్ళిపోయిన, కొత్త కంపెనీలు రాలేదు. ఇదంతా ఒకటి, ఇదంతా నిజం, పచ్చి నిజాలు ఇవన్నీ కూడా. నిజంగా ఈ నిజాలని మనం బేస్ చేసుకుని ఓటింగ్ జరిగితే జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోతాడు. కానీ నిజంగా ప్రజలు వీటిని నమ్ముతున్నారా, పథకాలని ఇంటికి వచ్చే డబ్బుల్ని నమ్ముతున్నారా? చెప్పలేం, ప్రజల మూడ్ ఎట్లా ఉండదు. అందుకనే this is fight between urban and rural, fight between elite section and poorer section, fight between employees and unemployees, fight between upper caste and lower caste. ఇది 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 పోలరైజేషన్ దేశంలో ఇంకెక్కడ ఏ స్టేట్లోనూ చూడడం అనమాట.
ఒక ఏపీలోనే.
అందుకని ఏం జరుగుతుంది ఒక్క ఏపీలోనే.
ఒక ఏపీలోనే.